గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది venu swamy గారు. venu swamy గారు నాగ చైతన్య గురించి ఏమన్నారో మనం చూసాం. నాగ చైతన్య చైతన్య గారు సమంత గారు విడిపోతారని ఆయన అన్నారంట. అలాగే విడిపోయారు. ఆయన మళ్ళీ వేరే అమ్మాయిని నాగ చైతన్య గారు చేసుకుంటే వాళ్ళు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో విడిపోతారంట. అంటే మనం అడగకుండా జాతకం చెప్పడం చాలా తప్పు. మనం అడగకుండా మన మీద పూజలు చేయడం చాలా తప్పు. మనం అడిగితే జాతకం చెప్తే ఓ పద్ధతి. అలానే నాగ చైతన్య గారు అయితే అడగలేదు, అలాగని సమంత గారు కూడా అడగలేదు. ఆయన ఒక చిన్న పిల్లల మీద కూడా కా కామెంట్ చేశారు. ఆయన మొన్న రీసెంట్గా బోర్న్ చిరంజీవి కుటుంబంలో ఆమె ఆమె మీద కూడా కామెంట్ చేశారు ఆయన. అలాగే రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ కేసీఆర్ గారు సీఎం అవుతారని, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారు సీఎం అవుతారని చెప్పారు. ఆ రెండూ జరగలేదు. ఆయన జాతకం ఎంతవరకు నమ్మాలి? జాతకం కాదు, ఎవరి కష్టం ఎవరి ఫలం దేవుడు డిసైడ్ చేస్తాడు. ఆ డిసైడ్ చేయనప్పుడు ఎవరు కూడా ఏం చేయలేరు. ఈవేళ జాతకాలు ఎంతవరకు నమ్మాలో అంత దేవుడు ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడు. కానీ ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మాలి. వీణావాణి గారు ఏమంటున్నారు? ఎవరో రాంబాబు అన్న ఆయన ఫోన్ చేయరు, ఇంకొక ఆయన ఫోన్ చేయరు, సుమా అనే ఆమె దీంట్లో పార్ట్నర్ ఉంది, ఐదు కోట్లు అడిగారు అన్నాడు. అది వేరే వాళ్ళతో మాట్లాడించారు తప్ప ఆయన మూర్తి గారు మాట్లాడినట్టు టీవీ ఫైవ్ యాజమాని మాట్లాడినట్టు ఎక్కడా లేదు. అలా డైరెక్ట్ అయినట్టు కాదు, అది ఫేక్గా సృష్టించారు. ఆత్మహత్య చేసుకుంటా అన్నారు. ఇవన్నీ కాకుండా venu swamy గారు అలా మాట్లాడకుండా ఉంటే ఈవేళ ఎంతోమంది సిద్ధాంతులు ఉన్నారు, గొప్ప గొప్ప సిద్ధాంతులు ఉన్నారు. మార్నింగ్ లెగిస్తే చాలామంది జాతకాలు చూసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంత బాగా చెప్తారు, అది నిజమో అబద్ధం చెప్తారు, వింటారు. ఈవేళ ఈనాడు పేపర్ చూస్తే టాప్ వన్లో ఏ ఎవరు ఏం చదివారు అంటే రాశి ఫలాలు చూస్తారు. అలాగే సాక్షిలో కూడా కూడా అలా ఆంధ్రజ్యోతిలో కూడా, ఆంధ్రప్రభలో కూడా ఈవేళ అన్నింటిలోనూ రాశి ఫలాలు చూస్తారు. ప్రతి ఒక్కళ్ళు రాశి ఫలాలు చూస్తారు, ఎలా ఉంది ఏంటి అని. అలా అని పని కట్టుకుని సెలబ్రిటీలను టార్గెట్ చేయడం, సెలబ్రిటీ ఆయన జైపాల్ యాదవ్ ఆయన నెక్స్ట్ సీఎం అవుతారని చెప్పారు. ఆయన ఈడీ కేసుల్లో ఇవాళ జైల్లో ఉన్నారు. అలాగే ఆయన ఆయన రోజుకి యాభై లక్షల ధర చొప్పున ఏడు రోజులు ఇచ్చారంట, మూడున్నర కోట్లు. ఆయనకి పూజలు చేస్తే ఆయన సీఎం అవడం కాదు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో యోగి ఆదిత్యనాథ్ అలా సీఎం కాదన్నారు, కానీ ఆయనే సీఎం అయ్యారు. అలాగే కేసీఆర్, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవరన్నారు, ఆయనే సీఎం అయ్యారు. రేవంత్ రెడ్డి అవునన్నారు, రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. ఇవన్నీ ఏంటంటే కొంచెం నమ్మసత్యంగా ఉండాలి. ఇవాళ వేణుస్వామి గారు చెప్పి అన్నీ కూడా అబద్ధాలు అని, ఈవేళ జాతకం లేదని కాదు. ఇవాళ కొంతమంది ఆస్ట్రాలజిస్ట్ చాలా బాగా చెప్తారు. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఖాళీ ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే వాళ్ళది దాని మీద చెప్పడంలో ఎక్సలెంట్. వాళ్ళ గురించి ఎంతోమంది బయట వెయిట్ చేసి అపాయింట్మెంట్స్ గురించి ఉన్నారు. కానీ ఈయన అక్కర్లేదు, మనం ఏ ఎవరు సెలబ్రేట్ అవుతే వాళ్ళని టార్గెట్ చేయడం. ఇవాళ ఆయనకి పట్టుకున్నారు మూర్తి గారు, మూర్తి గారు పట్టుకుని వేసుకుంటున్నారు. దాని గురించి టీవీ ఫైవ్ వాళ్ళు మమ్మల్ని ఐదు కోట్లు అడిగారని వీణావాణి గారు. ఆ వీణావాణి గారు ఈటీవీ యాంకర్గా చేశారు. నెక్స్ట్ ముఖేష్ అంబానీ గారు అబ్బాయి మ్యారేజ్ అవుతే అక్కడ వీణ కూడా వాయించారు. ఆమె అంత గొప్ప స్థాయిలో ఉండి ఆమె కూడా టీవీ ఫైవ్ వాళ్ళు చేయాలని దానికి నిరూపితం లేదు, నిరూపించడానికి ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ ఏమీ లేదు కాబట్టి. టీవీ ఫైవ్లో అడిగిన ప్రతి పాయింటు మూర్తి గారు హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ జరిగిన క్లిప్పింగ్స్ వేసి కూడా చూపిస్తున్నారు, క్లిప్పింగ్స్ వేసి కూడా చూపిస్తున్నారు. ఆయన కేసీఆర్ గారు సీఎం అవుతారంటాం కానీ, జగన్ గారు సీఎం అవుతారు, ఇవన్నీ క్లిప్పింగ్స్ వేసి కూడా చూపించారు. అలా మీరు మూర్తి గారు కానీ, T V five chairman B R Naidu గారు కానీ, సుమా గారు కానీ, ఆర్ట్ డైరెక్టర్ రాంబాబు గారు కానీ, వీళ్ళంతా ఏం చేశారు అన్నదాన్ని ఆడియో సంభాషణ ఏమైనా ఉందా? అలాగని మూర్తి గారు అన్నారు ఆ ఆడియో ఎవరో డీజీపీ గారి దగ్గర వెళ్ళి మాట్లాడదాం, పట్టుకుందాం అని కేసు పెడదాం అంటున్నారు. దానికి మీరు ఎదరరారేంటి అంటే అది ఫేక్ ఆడియో, ఆడియో అది ఫేక్ కాబట్టి మీరు ఎదరు రావట్లేదు. అది ఫేక్ కాకపోతే మీరు ఎదరకొచ్చు. వీణవాణి గారు కానీ, వేణుస్వామి గారు కానీ, వేణుస్వామి గారు అలా ఆయన కొన్ని విషయాల్లో అయితే చాలా దారుణంగా చెప్తారు ఆయన అయితే.